చంద్రబింబాన్ని చూశావు, అదిగో అందుకు నీలాపనిందలు. మరి ఏం చేయమంటావు నన్ను? వ్రతకల్పం చెయ్యి. విఘ్నేశ్వర వ్రతకల్పం చేస్తే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. అందుకే సంకటహర చతుర్దశి నాడు పూజ చేసేటప్పుడు పక్కన చంద్రుణ్ణి కృష్ణుణ్ణి కూడా పెట్టి చేస్తారు. కృష్ణాలయంలో మరీ విశేషంగా చేస్తారు. అసలు దాని కల్పమే వేరు. కాబట్టి విఘ్నేశ్వర వ్రతకల్పం చేశాడు. విఘ్నేశ్వర వ్రతకల్పం చెయ్యగానే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు మేనమామ ముందు. మామా మామా, ఇవాళతో నీ కష్టాలన్నీ పోయాయి, నీకు నీలాపనిందలు పోయాయి, ఏ ఇబ్బంది ఉండదు. అదిగో కాశీపట్టణంలో ఉన్నాడు అక్రూరుడు, అక్కడుంది శమంతకమణి, అక్రూరుడికి కబురు చెయ్యి అన్నాడు. అక్రూరుడికి కబురు చేశాడు కృష్ణుడు. అమ్మయ్యా, కృష్ణుడు నన్ను పిలిచాడు అంతే చాలని అక్రూరుడు పరిగెత్తుకొచ్చాడు. ఇదిగో నా దగ్గరుంది శమంతకమణి, సుధన్వుడు చంపి సత్రాజిత్తు దగ్గర నుంచి తీసుకొచ్చాడు, కృష్ణ తీసేసుకోమన్నాడు. కృష్ణుడు అన్నాడు, నా దగ్గరొద్దు, అంతఃశౌచం బహిశ్శౌచం ఉన్నవాడివి నువ్వు, నీ దగ్గరే ఉంచుకుని ద్వారకానగరంలో ఉండన్నాడు. అక్రూరుడు ద్వారకానగరానికి రాగానే చక్కగా వర్షాలు పడ్డాయి, అతివృష్టి, అనావృష్టి, చీడ పీడ, అంటువ్యాధులు అన్నీ పోయాయి. మహాభక్తుడు అక్రూరుడు ద్వారకానగరంలో ఉండిపోయాడు. శమంతకమణి దొరికింది, జరిగిన కథ తెలిసింది, నీలాపనిందలన్నీ పోయాయి. కృష్ణుడు అన్నాడు, మేనల్లుడా, విఘ్నేశ్వరుడా, నేను కాబట్టి ఇంత కష్టపడి ఈ శమంతకమణి ఎక్కడుందో పట్టుకోగలిగాను. సామాన్యుడైన మనుష్యుడి మీద నీలాపనిందలు పడితే ఎలా తట్టుకుంటాడు? కుంగి కృషించి శరీరం వదిలేయడు. అందుకని భాద్రపద శుక్ల చవితి నాడు కూడా నీలాపనిందలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో శాపావకాశం ఇయ్యి అన్నాడు. అంటే విఘ్నేశ్వరుడు అన్నాడు, మామయ్య, మన ఇద్దరి మధ్య జరిగిన ఈ కథ ఉందే శమంతకోపాఖ్యానం, ఇది చదువుకుంటే చాలు. విఘ్నేశ్వర చవితి నాడు ఇదొక్కటి చదువుకుంటే ఆకాశంలో చంద్రుణ్ణి చూసినా నీలాపనిందలు రావు. ఒకవేళ ఈ కథ ఇన్ని మలుపులతో ఉంది కదా, ఈ మలుపులన్నీ మాకు ఎక్కడ జ్ఞాపకం ఉంటాయండి అంటే, అదిగో గురువాణి వాళ్ళు కాకినాడలో ఈసారి శమంతకమణికి సంబంధించిన వృత్తాంతాన్నంతటినీ యథాతథంగా కథ ప్రచురణ చేసి పుస్తకాలన్నీ కూడా ఉచితంగా పంచిపెట్టారు. ఓ పుస్తకం సంపాదించుకుని సక్రమంగా కథ చదువుకోవడం. ఒకవేళ పుస్తకం దొరకలేదండి అంటే ఒక్క శ్లోకం చదువు చాలని చెప్పారు. సింహ ప్రసేనమవధీహి సింహోజాంబవతాహత సుకుమార కమారోధీహి తవ ఏషా స్యమంతకః. ఆ సుకుమారుడు ఎవరో కాడు, మనమే. ఏమీ తట్టుకోలేని సుకుమారులం. సుకుమారక ఏడవకు, ఇప్పుడు నీకు మూడు రత్నాలు ఇస్తున్నాం. ఒకటి గోపాలరత్నం కృష్ణుడు, ఒకటి గజానన రత్నం విఘ్నేశ్వరుడు, మూడవది శమంతకమణి శమంతక రత్నం. మూడు రత్నాలు నీకు దొరుకుతాయి. ఈ కథ ఒక్కటి చదువుకో, చదువుకోవడం చేత కాకపోతే శ్లోకం ఒక్కటి చదువుకో అన్నారు. ఇప్పుడు చెప్పండి, విష్ణువుతో విశేషమైన అనుబంధం విఘ్నేశ్వరుడికి శమంతకోపాఖ్యానంతోట తల్లిదండ్రుల వైపు నుంచా?
మేనమామ వైపు నుంచి ఉంది విశేషమైన అనుబంధం. ఒక చవితి నాడు ఆయనకి సంబంధించినటువంటి కథ అనగానే ఏది చదువుతామంటే శమంతకోపాఖ్యానం చదువుతాం. శమంతకోపాఖ్యానం కృష్ణ సంబంధం. మరి కృష్ణుడు మేనమామ అయితే ఆ మేనమామ ఒక్క మాట అడిగాడని ఈ కథ చదువుకుంటే చాలు మామయ్య, ఎవరికీ కూడా నీలాపనిందలు రావని శాపావకాశం ఇచ్చేశాడు. అంటే విష్ణువుకి విఘ్నేశ్వరుడికి ఎంత గొప్ప అనుబంధం ఉన్నది అనడానికి ఇదొక్కటి నిదర్శనం చాలదా? ప్రతి విఘ్నేశ్వర చవితికి మనం చదువుతున్నాంగా శమంతకోపాఖ్యానం. తన భర్త అంటే మేనల్లుడికి అంత ప్రీతి అని లక్ష్మీదేవికి విఘ్నేశ్వరుడంటే అంత వాత్సల్యంట. అందుకని శ్రీకాంతో మాతులో యస్య అని శ్లోకం మొదలైంది. శ్రీ అని మొదలెట్టడానికి కారణం ఏంటంటే విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక్క గరిక అలా వేశావా అంతే, మొట్టమొదట వచ్చేటటువంటి అదృష్టం ఏది అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండు, శ్రీ మహావిష్ణువు పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఎందుకని? మేనల్లుడంటే ఆయనకి అంతటి అపారమైనటువంటి ప్రీతి. అంతటి ప్రీతి కలిగినటువంటి వాడు కనుక విఘ్నేశ్వరుడికి నమస్కారం చేస్తే విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. విష్ణువు యొక్క అనుగ్రహం కలిగితే ఏమవుతుంది? విష్ణువు రక్షకత్వమునందు ఉంటారు. అందుకే పేరు పెట్టి పిలవకపోతే వచ్చి రక్షించవలసిన కర్తవ్యం ఎవరిది అంటే విష్ణువు ఒక్కరిది. స్థితికార శక్తి అంటే నా ఉద్దేశ్యం శివుడు రక్షించడని కాదు, కానీ మీరు ఏ పేరు పెట్టి పిలవకుండా రక్షణ కలగాలని కోరుకున్నారనుకోండి, అప్పుడు ఎవరు రక్షించాలంటే స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రక్షిస్తారు. దీనికి తార్కాణం ఎక్కడుంది అంటే మళ్ళీ ఏనుగు ముఖం ఏనుగుతో ఉన్నటువంటి కథలోనే ఉంది. భాగవతంలో గజేంద్రమోక్షణ సన్నివేశంలో అసలు ఆ ఏనుగు ఎవరినీ పేరు పెట్టి పిలవలేదు, నువ్వు రావాలి అని ఇది ఎవ్వరినీ అడగలేదు. కానీ స్త్రీ పురుష నపుంసకమూర్తియులు కాక తిర్య కమర నరాది మూర్తియులు కాక కర్మ గుణభేద సరసత్ప్రకాశికాక వెనుక నందియుతానగు విభుతలంతూ అంది. స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, నా వెనక ఉన్నటువంటి పరతత్వము ఏది ఉన్నదో, చైతన్యమూర్తి ఎవరున్నారో, లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబుకు పింజీకటి కావల ఎవ్వండేకకృతి వెలుగు అతని నేసేవింతున్నది. ఈ లోకాలు లోకస్థులు లోకేశులు అందరూ లయమైపోయిన తర్వాత కటిక చీకటి కావల తనంత తాను ప్రకట ప్రకాశిస్తుంటాడు ఒకడు. నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాషా సర్వమిదం విభాతి అంటుంది శృతి. అలా తనంత తాను ప్రకాశించేటటువంటి వాడు ఒకడున్నాడు.